Andhra Samachar TV channel Thavanampalli reporter Rajasekhar అందించిన సమాచారం మేరకు తవణంపల్లి మండల కేంద్రంలోని మహిళా మార్ట్ లాభాల గురించి వివరణ. చిత్తూరు ఎంపీ దగ్గుమల్ల ప్రసాదరావు మరియు పూతలపట్టు నియోజకవర్గం ఎమ్మెల్యే డాక్టర్ కలికిరి మురళీమోహన్ భాగస్వామ్యంగా స్పందించి స్థానిక మహిళలకు ఆర్థిక స్థిరత్వం కల్పించే మహిళా మార్టులు గొప్ప పాత్ర పోషిస్తున్నట్లు వివరించారు. ఈ మహిళా మార్టులు జాగరణతో మహిళలు స్వయం ఉపాధి సాధించడంలో మరియు గ్రామీణ ఆర్థిక వ్యవస్థను బలోపేతం చేయడంలో ఎంతో సహాయపడుతున్నాయని చెప్పుకున్నారు. ఈ సందర్భంగా మహిళా మార్టుల ద్వారా సంవత్సరానికి భారీ లాభాలు సాధించి మహిళలకు ఆర్థిక ప్రయోజనాలు కలుగుతున్నాయని పేర్కొన్నారు. తరచుగా మహిళలకు నాణ్యమైన శిక్షణలు మరియు అనేక రకాల ఆర్థిక సహకారాలు కూడా అందిస్తున్నట్లు చెప్పారు. మరింతగా మహిళల ఉత్పత్తులను మార్కెటింగ్ సదుపాయం కల్పిస్తూ వారి సాధనలను మద్దతు ఇచ్చే విధానాలు అమలు చేస్తున్నట్టు వివరించారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ మండల అధ్యక్షులు వెంకటేష్ చౌదరి, cluster incharge 1 MRC Mohan Naidu, cluster incharge A Gollapalli sarpanch Sabitha Praveen Naidu, BC నాయకులు గోపి యాదవ్, తెలుగుదేశం పార్టీ తవణంపల్లి సీనియర్ నాయకులు గాలి దిలీప్ నాయుడు, తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులు మరియు నియోజకవర్గ మహిళా మనులు అధిక సంఖ్యలో కూటమి నాయకులు పాల్గొన్నారు.
ధరలతో వాళ్ళు తయారు చేసిన వస్తువులకు, బయట నుంచి వస్తువులకు తెచ్చి మహిళలకి అందించడంలో తవణంపల్లి పోతలపల్లి నియోజకవర్గంలో తవణంపల్లి మండలంలో ఒక ఆర్ఆర్సి సెంటర్ని తయారు చేయడం జరిగింది. దాన్ని మహిళా మార్ట్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఆ ఏర్పాటు చేయడం తర్వాత నుంచి జిల్లాలో అనేక మార్ట్లు, ఒక 10-15 మార్ట్లు ఏర్పడ్డా కూడా అన్ని మార్ట్ల కన్నా ప్రగతి పదంలో మన తవణంపల్లి మార్టు చేసుకుంటూ దాన్ని ఈ మహిళా మార్టుగా రూపాంతరం చెందటము, తదుపరి అందరినీ మహిళా మార్టులో వాటాదారులుగా చేయటం, మన మహిళా సంఘాల సభ్యులందరినీ వాటాదారులుగా చేయటము, దాని యొక్క ఆదాయాలు రోజువారీగా పెంచుకుంటూ మహిళల యొక్క ఆదాయ అభివృద్ధిలో కార్యక్రమాలను చేయూతనిస్తూ వారికి ఆమోదయోగ్యమైన ధరలతో వాళ్ళు తయారు చేసిన వస్తువులకు, బయట నుంచి వస్తువులకు తెచ్చి మహిళలకి అందించడంలో తవణంపల్లి మహిళా మార్టు చాలా సేవలు అందిస్తూ వచ్చింది. ఆ అందించిన సేవల గుర్తుగా
మరొకసారి మన గౌరవ ఎంపీ గారికి స్వాగతం, సుస్వాగతం సార్. ఎంత బిజీ షెడ్యూల్ ఉన్నా మహిళల్ని కలవాలి, వాళ్ళ గురించి మాట్లాడాలనే ఉద్దేశంతో సారు రావడం చాలా సంతోషించదగ్గ విషయం. Sir, please sir, thank you.
ఇప్పుడు చెప్పిన విషయాలే కాకుండా మహిళల్ని ఒక
నిలబడి ఉన్న వాళ్ళు కొద్దిగా అటు వస్తే వాళ్ళకి మాట, వాళ్ళు మిగతా వాళ్ళు, వాళ్ళు ఉండి ప్రెస్ వాళ్ళు, మిగతా వాళ్ళు వచ్చేయండి. వేదిక మీద ఆసీనులైనటువంటి
సైడ్ నిల్చుకోను, అటు పోయి నిల్చుకోను.
ఆ అమ్మాయికి నజరానా ప్రకటించి గ్రూప్ 1 ఉద్యోగం ఇచ్చి ప్రోత్సహిస్తున్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. అంటే మహిళలు అన్ని రంగాల్లో ఎదగాలి, ఆకాశంలో సగంగా ఉండాలి అన్నటువంటి ఆలోచన నారా చంద్రబాబు నాయుడు గారిది. అదే ఆలోచనతో మనమందరం, అదే కసితో మనమందరం పనిచేసి మన యొక్క రిజల్ట్ చంద్రబాబు నాయుడు గారి కీర్తికి, చంద్రబాబు నాయుడు గారికి మనం కృతజ్ఞతగా చూపించాలని మరొకసారి తెలియజేసుకుంటూ, ఈ మహిళా మార్ట్లో ఈరోజు డివిడెండ్ ఇస్తుండడానికి కారణమైనటువంటి ఏపీఎం గారిని, పూర్వ ఏపీఎం గారిని నేను హృదయపూర్వకంగా మనస్ఫూర్తిగా అభినందిస్తూ, ఇలాగే ఎన్నో విజయాలను మీరు అందుకోవాలని మనసారా కోరుకుంటూ మరొకసారి.